నమస్కారం ఫ్రెండ్స్. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇప్పుడు సంక్షోభ పరిస్థితులు నిన్న క్రెడై సమావేశంలో చాలా క్లియర్గా కనిపించాయి. క్రెడై వాళ్ళు ముఖ్యమంత్రిని ఆ సమావేశానికి పిలవడం, అక్కడ ముఖ్యమంత్రి ప్రసంగించడం, ఆ ప్రసంగం వల్ల క్రెడై సమావేశానికి ఒక ఇంపార్టెన్స్ పెరిగినట్టు అస్సలు అనిపించలేదు. ముఖ్యమంత్రి అక్కడ వచ్చి సంబోధించి క్రెడై క్రెడిబిలిటీ పెరగలేదు, రియల్ ఎస్టేట్ ఎలా ముందుకు పోవాలి అని ఒక దిశానిర్దేశం జరగనే లేదు. ప్రాక్టికలీ రేవంత్ రెడ్డి వచ్చి క్రెడైని వాళ్ళ సభ్యులని భయపెట్టినట్టుంది. అసలు నిన్న రేవంత్ రెడ్డి ప్రసంగం క్రెడై క్రెడిబిలిటీని లేదా రియల్ ఎస్టేట్ యొక్క స్థాయిని ఎలా పెంచిందో నాకు మాత్రం అర్థం కాలేదు. అక్కడ కూర్చొనున్న సభ్యులు అసలు రేవంత్ రెడ్డిపై భరోసా అస్సలు లేనట్టే ఆ ముఖాలు ఉన్నాయి. అంటే ప్రభుత్వ అధినేత కాబట్టి ఆయనను పిలవాలి కాబట్టి పిలిచినట్టుంది, కానీ రేవంత్ రెడ్డి వల్ల క్రెడైకి ఏమైనా ఒరుగుతుంది అనే భావన ఎవరి ముఖంలోనూ లేదు. నేను ఒకటే ప్రశ్న అడగదలుచుకున్న ఈ క్రెడై సంస్థ, అసలు మీకు ఒక టైము పాడు పద్ధతి ఏమైనా ఉందా లేదా? ఈ క్రెడై అనేది ఒక నెలసరిలాగా తయారైంది. అర్థమైంది కదా? నెలసరి అంటే అర్థమైంది కదా? అంటే సెట్ టైంలో అవసరం ఉన్నా లేకున్నా గ్యారంటీ అన్నట్టు. అంటే అసలు ఇప్పుడు అవసరమా? ఎన్నిసార్లు సంవత్సరానికి ఎన్నిసార్లు క్రెడై సమ్మిట్లు పెడతారు? ఈ సమ్మిట్లు పెట్టే డబ్బన్నా మీకు వెళ్తుందా? ఈ సమ్మిట్లలో మళ్ళీ వాళ్ళనే, ఆ మంత్రులనే పిలవడం, బాగా బోరు కొడుతుందని ముఖ్యమంత్రిని పిలవడం, అంటే ఈ ముఖ్య అతిథులను చేంజ్ చేసేది తప్ప ఈ క్రెడైలో ఒరిగేదేమీ లేదు. అసలు ఇప్పుడు క్రెడైకి జ్ఞానబోధ కావాలి. ఇప్పుడు ఎవరొచ్చి దాన్ని బూస్ట్ చేసినా బూస్ట్ అయ్యే పరిస్థితులు లేవు. అంటే మాటల ద్వారా బూస్ట్ అయ్యే పరిస్థితిలో రియల్ ఎస్టేట్ లేదు. పాత గవర్నమెంట్ చేసినట్టు టోటల్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని తమ భుజస్కంధాలపై మోసి తద్వారా కమిషన్ పొందితే కానీ రియల్ ఎస్టేట్ ముందుకు సాగదు. ఇదే ప్రసంగం కేటీఆర్ చేసింటే క్రెడైకి క్రెడిబిలిటీ ఉండేది. ఎందుకంటే కేటీఆర్ అంటే ప్రతి ప్రాజెక్ట్లో తన కమిషన్ ఉంది కాబట్టి తాను చాలా నిబద్ధతగా ఈ రియల్ ఎస్టేట్ని దాదాపు 7 ఏళ్ళు బాగా నడిపించాడు. అంటే ప్రతి దాంట్లో కమిషను, ప్రతి దాంట్లో తన వాటా ఉంది కాబట్టి తన ఇంటి కంపెనీలాగా క్రెడైని బాగా అభివృద్ధిలోకి తెచ్చాడు. అదే అలవాటైన క్రెడై సభ్యులు ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర అలాంటి ట్రీట్మెంటే కావాలి అనుకోవడం హాస్యాస్పదం. అంటే ఇప్పుడు కేటీఆర్ తన దగ్గర ఉన్న బెనామీ ఆస్తులు అవన్నీ ఇప్పుడు దానం చేయకుండా ఇంకా గట్టిగా పట్టుకొని అలాగే కూర్చుంటే స్థితులు ఇంకా ఘోరంగా తయారైతే తప్ప పాజిటివ్గా మారదు. అసలు చాలామంది రేవంత్ రెడ్డి క్రెడై సదస్సుకు వస్తే దాన్ని బూస్ట్ చేసినట్టు బాగా ఊతనిచ్చినట్టు అయింది అని నాకైతే ఒక్క పాయింట్ కూడా అనిపించలేదు. ఉల్టా రేవంత్ రెడ్డి చెప్పకనే ధమ్కిచ్చిపోయాడు. ఇప్పుడు మీరు టోటల్ ఎపిసోడ్ని గమనిస్తే ఆయన ఒక ముఖ్యమైన మాట అన్నాడు. రియల్ ఎస్టేట్ అనేది సెంటిమెంట్ మాత్రమే. ఆ సెంటిమెంట్ మీరు ఎలా వాడుకుంటారో, ఎలా పండిస్తారో అది మీపై ఉన్నది అన్నాడు. ఎవరు రియల్ ఎస్టేట్లో తన ప్రొఫెషన్ నుండి ముఖ్యమంత్రి అయ్యిండో ఆ ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ని మీరు ఎలా పండిస్తారో, ఎలా జీవిస్తారో, ఎలా నటిస్తారో, ఎలా కన్విన్స్ చేస్తారో వాటిపై రియల్ ఎస్టేట్ ఉంటుంది. కానీ ప్రాక్టికల్ కండిషన్స్కి రియల్ ఎస్టేట్కి ఏ సంబంధం లేదు అని ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చురక పెట్టిండు. కానీ దాన్ని ప్రమోట్ చేయడానికి చూడలేదు. అలా అర్థం చేసుకున్న మూర్ఖులను మనం ఏం చేయలేము.
రియల్ ఎస్టేట్ అనేది ఒక సెంటిమెంటు. 10-12 లక్షలు ఉన్న కోకాపేట భూములు ఇవాళ 100 కోట్లు అయినాయి అంటే అది డిమాండ్ సప్లై కాదు, సెంటిమెంట్ బాగా పండి ఆ పంట ఎట్లా పండింది అంటే 12 లక్షలు ఉన్న భూమి 100 కోట్లు ఎట్లయిపోతుంది అంటే ఆర్టిఫిషియల్ భూమి అని చెప్పానాక చెప్పిండు. అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చురక మీద చురక అంటించి దీపం వెలిగించి చెక్కేసిండు. ఇది క్రెడై ముఖ్యాంశాలు. ఈ క్రెడై సన్యాసులకు అర్థమైంది, ముఖ్యమంత్రి మనల్ని కూడా ఆదుకోలేడు. క్రెడై ప్రతి వారం సదస్సు పెట్టినా, నెలసరి సదస్సు పెట్టినా, 3 నెలలకు సదస్సు పెట్టినా, 6 నెలలకు పెట్టినా, సంవత్సరానికి ఒకటి పెట్టినా, ఇంటర్నేషనల్ క్రెడై సమ్మిట్లు పెట్టినా, ఏం పెట్టినా చచ్చుబడ్డ రియల్ ఎస్టేట్ని కాపాడలేరు. అర్థమైంది కదా? అయితే ఈ రియల్ ఎస్టేట్ని కాపాడచ్చు టెంపరీ ఫేజ్లో, కానీ అది ఈ బిల్డర్స్కి టాలీ అయితలేదు, అటు గవర్నమెంట్కి టాలీ అయితలేదు. ముఖ్యమంత్రి ఒక క్లియర్ కట్ వార్నింగ్ కూడా ఇచ్చిండు. అసలు ఈ క్రెడై సమ్మిట్లో ఉమ్మకుండానే ఉమ్మిపోయిండు రేవంత్ రెడ్డి. ఆ ఉమ్మడాన్ని ముద్దు లేదా ఆయన కానుక అనుకుంటున్న అటువంటి మూర్ఖులను మనం ఏం చేయలేము. మనం కూడా గమనించాలి, మనము నీళ్ళను ఆక్రమిస్తే నీళ్ళు వచ్చి మన ఇండ్లను ఆక్రమిస్తాయి అన్నాడు. అంటే ఏమి, మీరంతా కబ్జాకారున కొడుకులు అన్నట్టే అన్నాడు. కానీ సిగ్గులేని ముండా కొడుకులు ముందర కూర్చున్నోళ్ళు చప్పట్లు కొట్టలేక, ఆత్మవిమర్శ చేసుకోలేక, ఉన్న సిచ్యువేషన్ డైజెస్ట్ చేసుకోలేక, ముఖ్యమంత్రి తన సహాయ సహకారాలు అందిస్తా అన్నారట. ఎక్కడన్నాడు ఆయన? ఏమైపోయిండు? మీరు పోయి చెరువులలో పడితే చెరువు నీళ్ళు వచ్చి మీ ఇండ్లలో పడతాయి అన్నాడు. అంటే మీరంతా కబ్జా కోరనా కొడుకులు, పెద్ద మనుషులు అన్నాడు. ఇంకా దీనికన్నా ఎట్లు ఉమ్మాలే, గాండ్రించి ఉమ్మాలనా? ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి 12 కోట్లు 12 లక్షలు ఒక సెంటిమెంటు, 100 కోట్లు ఒక సెంటిమెంటే అన్నాడు. అంటే ప్రాక్టికాలిటీ ఏం లేదు, సెంటిమెంట్ బేసిస్ మీద రియల్ ఎస్టేట్లో బయింగ్ సెల్లింగ్ జరుగుతుంది అన్నాడు. ఇంకోటి ఏమన్నాడు, మీరు కబ్జా కోర్లు అన్నాడు. అన్నాడా? అన్నాడు. మీరు మళ్ళీ వినండి, మీరు పోయి నీళ్ళలో పడితే నీళ్ళు వచ్చి మీ ఇంట్లో పడతాయి, మన నీళ్ళలో తప్పేముంది, అందుకోసం హైడ్రా ఉంది అన్నాడు. అంటే మీరు మంచిగా చెప్తే వినర్రా, మీకు హైడ్రా లాంటి సంస్థలు కానే కావాలి అని ఇంకో రెండోసారి ఉమ్మిండు. రెండుసార్లు ఉమ్మించుకున్నారా?
కానీ ఇంకా ఏమన్నా పాజిటివ్ పాయింట్ కావాలి. అప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మూడో పాయింట్ చాలా బ్రహ్మాండంగా చెప్పిండు. ఏమంటే నేను ఫ్యూచర్ సిటీ కట్టి తీరుతా అంటు. ప్రతి సమావేశంలో ముఖ్యమంత్రి ఒక ముఖ్యమైన పాయింట్ అవుట్ చేస్తుండు ఈ బిల్డర్స్ అసోసియేషన్ వీళ్ళకంతా. నేను ఫ్యూచర్ సిటీ కట్టి తీరుతా అంటున్నాడు. అంటే దీని అర్థం ఏమి? ఈ క్రెడైలో ఉన్న జనాలు నా ఫ్యూచర్ సిటీకి అడ్డొస్తున్నారు, మీరు ఏమనుకుంటున్నారో ఏమో, క్రెడై వేదికగా వచ్చి క్రెడై వాళ్ళనే బెదిరించిండు. నా కొడుకులారా, ఫ్యూచర్ సిటీని మీరు ప్రమోట్ చేయ అంతవరకు మీకు నా ఆశీర్వాదాలు ఉండవు. ఇంత కూడా అర్థం చేసుకోలేని వెధవలు ఇంటర్వ్యూలు పెట్టి ముఖ్యమంత్రి వల్ల మాకు ఒక ఊరట దొరికింది, మాకు ఊపు దొరికింది అంటుండ్రు. ఎట్లా ఊపురా ఇది? గాండ్రిని చుమ్మిపోయిండు, మీకు అర్థమైతే లేదురా. అంటే అట్లా తయారైండు దరిద్ర నా కొడుకులు, ఉమ్మిపోయిండ్రా ముఖ్యమంత్రి. మీరు కబ్జా కోర్లు అన్నాడు. నేను ఫ్యూచర్ సిటీకి పెడితే నువ్వు అడ్డగిస్తున్నారు అంటున్నాడు. ఎట్లారా మరి? రియల్ ఎస్టేట్ అంటే ఒక సెంటిమెంటే అన్నాడు. ఎందుకన్నాడు ఇప్పుడు? రియల్ ఎస్టేట్ అంటే ఒక సెంటిమెంట్ అంటే సెంటిమెంట్ పేరుతో మీరు ప్రజలను దోచుకుంటున్నారు అన్నాడు. ఇట్లా మళ్ళీ రా ఠూ అని మళ్ళా ఇంకా ఉట్టు థూ అని పోయిండు, తుడుచుకున్నారు. ఎట్లా నాలే గాండ్రించి మళ్ళా చెప్పకనే చెప్పిండు, మీరు చేస్తున్న పనులు, మీరు చేస్తున్న చిల్లర కార్యక్రమాలకు మీకు తగిన శాస్తి జరిగింది. మీరు ఎన్ని నెలవారి నెలసరి క్రెడైలు సమ్మిట్లు పెట్టినా మీ బతికే అంతే అని చెప్పాడు. సహాయ సహకారాలు నేను మూసి ప్రక్షాళన చేసే చేస్తా అంటున్నాడు. అది కూడా కాని పని. ఫ్యూచర్ సిటీ ఎట్లా కాని పని, ఈ నీళ్ళ ఇది మూసి ప్రక్షాళన కూడా కాని పని. ఇంకా ఆయన ఒక మాట అన్నాడు, రింగ్ రోడ్డు చుట్టూ పైప్ లైన్లు వేస్తా అన్నాడు. అది ఓకే, ఎందుకంటే ఆ శుద్ధమైన జలాలను గోదావరి, కృష్ణ వీళ్ళంతా అనుసంధానం చేసి రింగ్ రోడ్ దగ్గర నేను రింగ్ వేస్తా అన్నాడు, రింగ్ పైప్ లైన్ వేస్తా అన్నాడు. అది ప్రాక్టికల్, అది చేయొచ్చు. నిధులుంటే అది ఏ ఆటంకం లేకుండా చేయొచ్చు. దానివల్ల డెఫినెట్లీ కొన్ని ఇండస్ట్రీస్కి ఊతనిచ్చినట్టు ఉంటుంది, అది అవుతుంది. మూసీ ప్రక్షాళన కాదు, ఫ్యూచర్ సిటీ నిర్మింపబడదు. రీజనల్ రింగ్ రోడ్ కూడా అయ్యేది కష్టమే. రీజనల్ రైల్ రోడ్ వల్ల ఎవ్వరికీ లాభం లేదు. ఈ 4 పాయింట్లు మన ఛానల్ క్లియర్ కట్గా అందరికి చెప్తుంది, ఇన్వెస్టర్స్కి నేను క్లియర్ కట్గా చెప్తున్నాను.
నేను చెప్పిందే శిలాశాసనం. ఫ్యూచర్ సిటీ కాదు, ఈ రింగ్ రోడ్ నిర్మాణం చాలా లేట్ అవుతుంది, రైల్ రోడ్డు ఎవరికి లాభం లేదు. ఇంకోటి ఆయన ఇంకోటి చాలా ఇంప్రాక్టికల్ మాట మాట్లాడాడు. ఓఆర్ఆర్ లోపల ఉంటే సర్వీస్ సెక్టర్ ఉంటుందట, ఓఆర్ఆర్ బయట ఇండస్ట్రీస్ ఉంటాయంట, ఆ ఇండస్ట్రీస్ బయట అగ్రికల్చర్ ఉంటుందట. ఎవరైనా దాన్ని ప్లాన్ చేసి చూసుకోవచ్చట. ప్లీజ్ దయచేసి ఇటువంటి మూర్ఖపు మాటలు మాట్లాడొద్దు. సర్వీస్ ఇండస్ట్రీ వెస్ట్ హైదరాబాద్లో ఇంత స్పేస్లో ఉంటేనే దానికి దిక్కు దివాలా లేదు, కరెక్టా? సర్వీస్ ఇండస్ట్రీ వెస్ట్ హైదరాబాద్లో కాన్సన్ట్రేట్ అయి ఉంది. అక్కడనే ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయి జాబ్లు తీసేస్తున్నారు. నీవు ఓఆర్ఆర్ లోపల ఉన్నదంతా ఓన్లీ సర్వీస్ ఇండస్ట్రీ అంటే, సర్వీస్ ఇండస్ట్రీ అంటే దేన్ని అంటున్నావు నువ్వు? ఆయన ప్రకారం ఏమంటే ఇండస్ట్రీస్ అంటే పొల్యూషన్, పొల్యూట్ చేసే ఇండస్ట్రీస్, ఇండస్ట్రీస్ అంటే పొల్యూషన్, సర్వీస్ ఇండస్ట్రీ అంటే ఆఫీసులు అని అర్థమైన ఆయన అండర్స్టాండింగ్కి. సర్వీస్ సెక్టర్ అంటే ఏసీలో ఉన్న కూర్చొని చేసే పనులను సర్వీస్ ఇండస్ట్రీ అనుకుంటున్నాడు ఆయన. ఇండస్ట్రీస్ అంటే ఓఆర్ఆర్ బయట ఉండాలన్నట. బయట అంటే ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు 40 కిలోమీటర్ నుంచి 70 కిలోమీటర్ రేంజ్ ఉంది. అక్కడ నువ్వు ఇండస్ట్రీస్ పెడతావు. మళ్ళీ హౌసింగ్, ఇప్పుడు అక్కడ కూడా పొల్యూషన్ అవుతుంది కదా, ఆ పొల్యూషన్ని తగ్గించే మార్గాలు ఏమున్నాయి తెలియవు. ఆర్ఆర్ఆర్ బయట అగ్రికల్చర్ అట. ఎవడైనా ఆర్ఆర్ఆర్ బయట పోయి ఇండస్ట్రీస్ పెడితే పర్మిషన్ ఇయ్యవా? ఇయ్యవా? ఇప్పుడు ఓఆర్ఆర్ బయట లోపల కూడా మస్తున్నాయి ల్యాండ్స్, ఖాళీ ల్యాండ్స్ ఉన్నాయి, వేల లక్షల ఎకరాలు ఉన్నాయి. దాంట్లో ఎవడో ఇండస్ట్రీ పెడతా అన్నాడు, ఒప్పుకోవా? హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ఏంది, ఎవడో తయారు చేసింది, వానికి ఏం హక్కు ఉంది? నువ్వు రిస్ట్రిక్ట్ చేస్తే అందరూ ఓఆర్ఆర్ బయట పోయి ఇండస్ట్రీస్ పెట్టుకుంటారా? ఇప్పుడు కూడా సిటీ నడుబొడ్డున పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇండస్ట్రియల్ జోన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉప్పల్ ఇండస్ట్రియల్ జోన్ ఉంది, మొత్తం ఖాళీ చేపిస్తావా? ఎప్పుడు ఖాళీ కావాలి అంటే నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఖాళీ చేపిస్తావా? కొద్దిగా ఆలోచించాలి, బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి అని నేను అంటుండు. భాష అంత పెద్ద ఇంపార్టెంట్ కాదు. జపనీస్కి ఇంగ్లీష్ వస్తుందా, జర్మన్కి ఇంగ్లీష్ వస్తుందా, జర్మనీకి?
జర్మన్ కంట్రీ ముఖ్యమంత్రి, జర్మన్ కంట్రీ. జర్మన్కి ఇంగ్లీష్ వస్తుందా? జర్మన్ ఒక కంట్రీ, జపాన్ ఒక కంట్రీ. జర్మన్ ఒక కంట్రీ, జపాన్ ఒక కంట్రీ. జర్మనీ వాళ్ళకి కాదు, జర్మన్ ఒక కంట్రీ, జపాన్ ఒక కంట్రీ. వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుందా అంటే వాళ్ళ మాతృభాషలోనే వాళ్ళకి టెక్నికల్ లాంగ్వేజ్ నేర్చుకుంటారు వాళ్ళు. నీ ఎన్సీఈఆర్టీ బుక్కుల్లాగా కాదు. 10th class pass కావడానికి కాపీ కొట్టారు 90% స్టూడెంట్స్. English compulsory. నువ్వు పెట్టుబడులు ఆకర్షిస్తున్నావు అంటే ఇంగ్లీష్ రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఇంగ్లీష్ రాదు, వచ్చిన ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. వాళ్ళ కొడుకు బాగా ఇంగ్లీష్ వస్తుంది, అందుకని కొడుకును ముందర చేసిండు. ఇంగ్లీష్ ఉన్నవానికి బుర్ర ఉందని కాదు, బుర్ర లేకున్నా ఇంగ్లీష్ వస్తే వర్కౌట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకో. రేవంత్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బుర్ర లేకున్నా కొద్దిగా ఇంగ్లీష్ వస్తే నువ్వు కవరప్ చేయొచ్చు. కవరప్ చేయడానికి ఇంగ్లీష్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలా మందికి బుర్ర ఉండదు, ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతారు. వాళ్ళు ఏమనుకుంటారు, బాగా ఏం ఎడ్యుకేటెడ్ ఉన్నాడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కేటీఆర్ అన్నారు బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో, ఏం ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చిండు కేటీఆర్, వానికి ఏ సబ్జెక్ట్ పట్టలేదు, పడప ఇంగ్లీష్ తప్ప వేరేది ఏం రాదు వాడికి అన్నారు. ఇప్పుడు కేటీఆర్ ఎంత సఫిస్టికేటెడ్ ఉంది, ఎట్లా సఫిస్టికేటెడ్, ఇంగ్లీష్ వస్తుంది, బుర్ర లేదు ఇంగ్లీష్ వస్తుంది. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుర్ర ఉందని కాదు, బుర్ర ఉన్నట్టే ఉండి ఆయనకు తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు. మళ్ళీ ఏమనాలి? వీక్నెస్ని ధమ్కీయొద్దు. వీక్నెస్ వీక్నెస్, దాన్ని ఓవర్కమ్ కావాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అంతేగాని భాష వల్ల మన బ్రెయిన్ లేదని కాదు. నాకు బాగా బ్రెయిన్ ఉంది, లాజిక్తో ఆలోచిస్తుండొచ్చు, నేను లేదని. ఇంగ్లీష్ కూడా ఒక అసెట్. ఇప్పుడు రేవంత్ రెడ్డికి మర్యాద ఎందుకు దొరుకుతలేదు? ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు పేరు ఎందుకు మర్చిపోతున్నారు? మళ్ళా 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 ఒక స్పెషల్ వీడియో చేసి మరి మీకు ధన్యవాదాలు ఎందుకు చెప్తుండ్రు అంటే, తూ దరిద్రం పోతే ఒకసారి మీకు ధన్యవాదాలు అంటే పీడ పోతుందని కావాలని ఒక వీడియో చేసి ఇన్సల్ట్ చేస్తుండ్రు. ఈ ఇన్సల్ట్ ఎందుకు అవుతుంది? ఎందుకంటే పర్సనాలిటీ మేనేజ్మెంట్ రాదు వీళ్ళకు. ముఖ్యమంత్రి అనేది ఒక స్థాయి స్థానము, దాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలి అనేది వీళ్ళకి తెలియదు. ఐదర్ నువ్వు పక్తు పొలిటీషియన్ లాగా ఉండాలి, లేదా అల్ట్రా మోడర్న్ ఉండాలి. రెండు లేకుండా మధ్యలో ఊగిసాలాడుతుంటే ఇట్లనే అందరినీ పేరు మర్చిపోతారు, కావాలని మర్చిపోతారు, ఏం చేయలేవు. ఎందుకంటే మళ్ళీ ఇంకొక వీడియో చేసి నీకు ధన్యవాదాలు చెప్పలేదు, నేను మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నా అని సారీ కూడా చెప్తున్నా. అది సారీ కాదు, ఇది కాదు, ఇన్సల్ట్ చేయడం అంటారు. ఆంధ్ర వాళ్ళు చేసే ఇన్సల్ట్ చేసే స్టైల్.
ఎవడు స్పందిస్తలేడు ఎందుకు? చూసినావా, ఇంకో వీడియో చేసి క్షమాపణ కాదు, అది ఇన్సల్ట్ చేసే స్టైల్. అరే మర్చిపోయినాం కదా, మళ్ళీ నువ్వు ఏడుస్తావు మా మీద మర్చిపోయినామని నేను ఒక వీడియో చేసి వేస్తున్నా చూడు, క్షమాపణ కూడా చెప్తున్నా, మీ వల్లనే ఈ ఫిలిం రెడీ అయింది, ధన్యవాదాలు అని ఇన్సల్ట్ చేస్తుంది. దయచేసి ఒకటి గుర్తుంచుకోవాలి, క్రెడైలో ఇప్పుడు క్రైసిస్ ఉంది. ఎవ్వరి దగ్గర రియల్ ఎస్టేట్ని కాపాడే మంత్రం లేదు. రాబోయే రోజుల్లో పెట్టుబడి తక్కువై, ఎంప్లాయ్మెంట్ తక్కువై, తీసుకున్న ఇండ్లు కిస్తీలు కట్టలేక డిఫాల్ట్ అయ్యే రేట్ హై ఉంది. క్రెడై ఒక వారానికి ఒక షో పెట్టినా ఎవ్వడు పాజిటివ్గా రెస్పాండ్ అవుతలేడు, కాడు కూడా. ముఖ్యమంత్రి కూడా మీ కోతి చేష్టలు చూసి వార్నింగ్ ఇచ్చిపోయిండు క్రెడైకి వచ్చి, మీరు ఫ్యూచర్ సిటీని ఆపుతున్నారు, జాగ్రత్త, మీరు లేక్స్ కబ్జా చేస్తున్నారు, నేను అనుకుంటే మీ పని పడతా, క్లియర్గా చెప్పిపోతుండు. నాకు ఇంగ్లీష్ రాదని మీరు లోపల లోపల మాట్లాడుకుంటున్నారు, అది తప్పు. మీరు వచ్చి లేకులు కబ్జా చేస్తే లేకుల నీళ్లు మీ ఇంట్లో కబ్జా చేస్తాయి, ఇది ధమ్కి. సిగ్గులేదు బడపలకు, తెలుగు అర్థం కాదేమో క్రెడై బడపలకు. వచ్చి దీపం వెలిగించి ఉమ్మిపోయిండు. ఇది క్రెడైలో మొన్న జరిగిన ముఖ్యమంత్రి గారి అంటే స్పీచ్ యొక్క సారాంశం. క్రెడై వాళ్ళకి అర్థం కాకపోతే ఈ వీడియో చూసన్నా మనం చేస్తున్న చిల్లర పనులకు గాండ్రించి ఉమ్మిపోయే స్థితికి మనకు చేరుకున్నాం. కాబట్టి మనం ఇప్పుడైనా కొద్దిగా మారి మార్జిన్లు తగ్గించుకొని కబ్జా భూములపై టవర్లు కట్టకుంటే ప్రభుత్వాలు కూడా కొద్దిగా సహాయం చేసే అవకాశాలు ఉన్నాయని తెలుసుకుంటారని కోరుకుంటూ నమస్కారం.